నమస్తే, నేను మీ శ్రీజ. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ సురేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. గ్రహణం గురించి ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి శ్రీజ.
సార్, అక్టోబర్ 2న గ్రహణం ఉందని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. వీడియోస్ చూసి, తమ్నైల్స్ చూసి చాలామంది భయపడుతూ ఉన్నారు. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఇంకా ఎక్కువగా భయపడుతున్నారు. సో గ్రహణం యొక్క విశిష్టత ఏంటి, గ్రహణం ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అనేది మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని రెడీగా ఉన్నాం సార్.
మనకి అక్టోబర్ 2న సూర్యగ్రహణం అయితే ఉంది కంపల్సరీ. ఓకే, ఆ రోజున ఇంకొక విశిష్టత కూడా ఉందంటే ఆ రోజు మనకి మహాలయ పక్షాలు, ఓకే, మహాలయ అమావాస్య కూడా అని అంటారు. అంటే రెండు దినాలు, రెండు పవిత్రమైన ఇంపార్టెంట్ అయిన డేస్ ఒకే రోజున డేట్లో రావటం అనేది చాలా విశేషత అని చెప్పుకోవాలి.
అవును సార్. అవును సార్.
మనం పుణ్యకార్యాలు చేస్తే ఒకదానికి కాబట్టి రెండో దానికన్నా ఉపయోగపడతాయి అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి ఆ రోజు గ్రహణం ఏమవుతుందంటే రాత్రిపూట వచ్చింది. రాత్రి 9:13 అంటే ఉదయం తెల్లవారుజామున 3:17 వరకు 6 అవర్స్ ఈ గ్రహణం ఉంది.
ఓకే.
మన శాస్త్రాలు ఏం చెప్పారంటే రాత్రిపూట వచ్చిన సూర్యగ్రహణము లేదంటే పగలపూట వచ్చిన చంద్రగ్రహణానికి కొన్ని రిలాక్సేషన్స్ ఇచ్చారు. సో మనం ఆ టైంలో స్నానాలు చేయటము ఇలాంటివన్నీ కొన్ని పద్ధతులు మనం చేయని అవసరం ఏం లేదు అని చెప్తారు. కానీ గ్రహణం ఇంపాక్ట్ అయితే ఉంటుంది అని మనకు చెప్పారనమాట. మనం ఎలాంటి ప్రభావం ఉంటుందో చూద్దాం. ఫస్ట్ ఈ గ్రహణం వచ్చేటప్పుడు మనకి కన్యరాశిలో జరుగుతుంది, అది కూడా హస్తా నక్షత్రంలో జరుగుతుంది. కన్యరాశి ఈ హస్తా నక్షత్రం జరగటం వల్ల వీటికి సంబంధించిన విషయాల్లో కొన్ని మనకి ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్తారనమాట.
ఓకే.
ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఈ కన్యరాశి వచ్చేటప్పుడు భూతత్వానికి సంబంధించిన రాశి అని చెప్తారు. అంటే భూమికి సంబంధించిన విషయాల్లో ఈ గ్రహణం యొక్క ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా నెగటివ్ ఇంపాక్ట్ పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎలాంటి భూమి అంటే ఏంటి, భూమి మీద అగ్రికల్చర్ రిలేటెడ్ పంటలు పండుతూ ఉంటాయి.
అవును
తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళు చెప్పుకోవచ్చు. లేదంటే మనకు వచ్చేటప్పటికి భూమి కంపించటము, అలా భూమి మనకు సహకరించకుండా పోయే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఇది జాగ్రత్తగా ఉండాలని చెప్తారు.
సార్.
రెండోది, ఇది ద్విస్వభావ రాశి కాబట్టి ప్రతి మనిషిలోనూ మంచి చెడు ఎక్కువగా ఉంటుంది.
అవును సార్.
అట్లానే ప్రతి దాంట్లోనూ బ్యాక్ సైడ్ నెగిటివ్ సైడ్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏమవుతుందంటే ఈ రాశిలో రావటం వల్ల ఏమవుతుందంటే ఎక్స్ట్రీమ్గా ఉంటారు. అంటే ఎంప్లాయీ ఎంప్లాయర్కి మధ్య గొడవ, తర్వాత వచ్చేటప్పటికి ఏదో ఒకటి చక్కగా జరుగుతూ ఉంటే నెగిటివ్ సైడ్ ఎక్కువగా రావటం, అంటే ఎక్స్ట్రీమ్గా డైవర్ట్ అయిపోయే ఆలోచనలు, మైండ్ క్లమ్సీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తారు. ఇది కాకుండా మనకేం చెప్తారంటే ఇది చంద్రుడి యొక్క నక్షత్రం వల్ల ఉండటంలో జరగటం వల్ల చంద్రుడు మనకు వచ్చేటప్పుడు మనసుకు సంబంధించిన కారకుడు, మనసు అంత ఆందోళనకరంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి అని చెప్తారు. అంతేకాకుండా చంద్రుడు మనకి కొన్నిటికి కారకాలు అంటే మదర్కి రిలేటెడ్ కారకత్వం చెప్తుంది. తర్వాత వచ్చేటప్పటికి మనకి చంద్రుడు వచ్చేటప్పటికి బియ్యాన్ని, పాలని, వెజిటబుల్స్ని, మనం తినే ఫుడ్ని, వీటికి సంబంధించిన విషయాలకు సంబంధించిన మూనికి సంబంధించిన విషయాల్లో మనకి ఏమని చెప్తారంటే కూరగాయల్లో, ఫుడ్లో వాటిలో వచ్చేటప్పటికి తేడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, ధరలు పెరిగే అవకాశం ఎక్కువ ఉందని మనకు చెప్తూ ఉంటారనమాట.
ఓకే. ఓకే.
సో ఇంతే కాకుండా మనకి ఇంకొచ్చేటప్పటికి అంటే సమాజంలో శాంతి అశాంతి, ఓకే, రెండు కూడా పెరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్స్ట్రీమిజంగా కొంతమంది శాంతి కావాలనుకుంటే కొంతమంది అశాంతి కావాలనుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే ఇది మనకి బుధవారం జరుగుతుంది కాబట్టి బుధుడికి సంబంధించిన కారకత్వాలు కూడా కొంచెం ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని మనం చెప్పుకోవాలి. బుధుడు దేనికి సంబంధించిన విషయాలు, మాట్లాడలకు సంబంధించిన విషయాలు, ప్రాసెస్కి సంబంధించిన విషయాలు. ఆ తర్వాత మనకి బుధుడు వచ్చేటప్పటికి బిజినెస్కి సంబంధించి ట్రాన్సాక్షన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కూడా మనకు ప్రాబ్లం వస్తుందని చెప్పుకోవాలి. అంటే పత్తి, ఇత్తడి, రాగి, బంగారం, మినువులు, గోధుమలు ఇలాంటి విషయాల్లో, సాఫ్ట్వేర్కి సంబంధించిన ప్రొఫెషనల్కి సంబంధించిన విషయాల్లో కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ విధంగా కనుక మనకి గ్రహణం ఇలా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందని చెప్పేసి మనం జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పవచ్చు.
అందరికీ చాలా చక్కగా వివరించారు sir. Thank you so much.
Thank you.